కడప కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నటువంటి షర్మిల గారు తాజాగా అక్కడి నుంచి ఏదో పాదయాత్ర, బస్సు యాత్ర, ఏదో తన ఎన్నికల ప్రచారాన్ని అయితే ప్రారంభించారు. ఆఫ్ కోర్స్ ఆమె పోటీ చేయబోయే అభ్యర్థిగా ఎలాంటి కార్యక్రమాలైనా పెట్టుకోవచ్చు. ఈ క్రమంలో ఆమె పూర్తిగా వివేకానంద రెడ్డి గారి హత్య కేసు చుట్టూనే ఈ మొత్తం ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించాలి అని చెప్పి డిసైడ్ అయిపోయింది. కాబట్టి పదే పదే ఈవెన్ తాజాగా కూడా నిన్న కూడా ఈ ఎన్నికలు, కడప ఎంపీ ఎన్నికలు రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డకి, రాజశేఖర్ రెడ్డి గారి తమ్ముణ్ణి చంపిన ఒక హంతకుడికి మధ్య జరగబోతున్నాయి అన్నారు. నాకు ఆశ్చర్యం అనిపించింది. ఇలాంటి స్టేట్మెంట్స్ ఆమె పదే పదే ఇస్తూ వెళ్తూ ఉంటే నెక్స్ట్ 40 రోజుల పాటు ఇదే ఖచ్చితంగా రిపీట్ కాబోతూ ఉంటే అక్కడ హంతకుడు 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 అనే పదే పదే ఇటువంటి కమెంట్స్ చేయించుకుంటున్నటువంటి కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి గారు కానీ, లేకుంటే ఆ పార్టీ వాళ్ళకు సంబంధించిన వాళ్ళు కానీ ఎందుకు ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేయడం లేదు? ఎందుకు ఇది కోర్టులో ఉంది కాబట్టి ఇది ఎన్నికల ప్రచారంలో ఉపయోగించుకోకుండా వాళ్ళు లీగల్గా ఎందుకు ప్రయత్నం చేయడం లేదు? అవుతుందా సక్సెస్ కాదా అన్నది మైట్ బి ఇంకా మరిన్ని లీగల్ ఒపీనియన్స్ తీసుకుంటే తెలుస్తుంది. 2019 ఎన్నికలప్పుడు వివేకానంద రెడ్డి గారి హత్య కేసు చుట్టూ మాట్లాడొద్దని చెప్పి ఆర్డర్స్ వచ్చాయి. అదే రెఫరెన్స్ తీసుకోవచ్చు ఇప్పుడు కూడా. అదే రెఫరెన్స్ తీసుకొని అది అసలు ఎన్నికల ప్రచారాంశం కావడం ఏంటి? కాకూడదు. ఇదేమైనా నిరూపితమైందా అంటే ఇప్పుడు కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి గారు ఎవరైతే ఉంటారో వాళ్ళ పార్టీ వాళ్ళైనా కనుక ఎలక్షన్ కమిషన్కి ఎందుకు ఫిర్యాదు చేయరు? ఎలా నేను ఇదంతా అంటే స్టడీ చేసిన తర్వాత నాకు చాలా క్లియర్గా అర్థమైంది. ఎన్నికల కోడ్ ఆఫ్ కండక్ట్లో కావాలి అంటే ఏమంటారు, ఆ దాంట్లో ఉంటుంది key provision of the model code of కండక్ట్లో ఒక పాయింట్ ఉంది, criticising candidates on the basis of unverified reports. Criticising candidates on the basis of unverified reports. Unverified reports మీద క్రిటిసైజ్ చెయ్యకూడదు, అది మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ కిందకు వస్తుంది. అంటే ఇప్పుడు అవినాష్ రెడ్డి హంతకుడు హంతకుడు అంటే నాకు అర్థం కావట్లేదు, ఎవరు నిర్ధారించారు? అది ఒక అన్వెరిఫైడ్ రిపోర్ట్ కదా, ఒక అన్వెరిఫైడ్ రిపోర్ట్ మీద ఆమె కమెంట్ చేస్తున్నట్లే కదా. అటువంటప్పుడు వీళ్ళు ఎందుకు ఫిర్యాదు చేయరు? ఎక్కడైతే కమెంట్ చేసిందో అక్కడ ఎన్నికల అధికారి ఉంటారు, మీరు ఒక మోస్ట్ ప్రాబబ్లీ ఎంపీడీఓలు వచ్చింటారు, వాళ్ళకు ఫిర్యాదు చేయండి, లేకుంటే రాష్ట్ర ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేయండి, సెంట్రల్ ఎన్నికల కమిషన్ రిప్రజెంట్ చేసుకుంటూ పంపించండి. మరి ఇది మరింత రచ్చ డెఫినెట్లీ చేయబోతుంది ఆవిడ అనుకున్నప్పుడు, మరి హంతకుడు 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 అని చెప్పి ఆ విధమైన కమెంట్స్ ఎందుకు చేయించుకుంటున్నారు? ఎందుకు అలో చేయించుకుంటున్నారు? ఎందుకు అలో చేయించుకుంటున్నారు? మీకున్నటువంటి లీగల్ ఆస్పెక్ట్స్ మీరు వెళ్ళండి, మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ కింద ఖచ్చితంగా వస్తుంది. నేను దేని కింద ఉందని చెబుతున్నాను కదా.
వాళ్ళకి తెలియనివేం కాదు, మనం స్టడీ చేసుకున్న వాటి మనకు తెలిసినాయి. Key provisions of the model code of conduct కింద జనరల్ కండక్ట్ ఏముంటుంది అని చెప్పి అందులో బి పాయింట్ ఇదే, criticising candidates on the basis of unverified reports అని ఉంటుంది. అండ్ ఇంకో దగ్గర కూడా ఉంటుంది, మనం ఏ విధంగా చేయొచ్చు అంటే no criticism of private life and unverified allegation కూడా చేయకూడదు. ఇది కూడా ఉంది, no criticism of private life లేదంటే no criticism of unverified allegation చేయకూడదు, మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్. మరి మీరు ఎందుకు మీకున్న అవకాశాలు ఉపయోగించుకోవట్లేదు? నాకు అర్థం కావట్లేదు, ఎందుకు ఉపయోగించుకోవట్లేదు? డెఫినెట్లీ షర్మిల గారు అదే అంశం మీదనే పోటీ చేయడం కోసమే కడపకు వస్తున్నారు కదా. నెక్స్ట్ ఆమె 40 రోజులు ఇంకా ఊహించనంత స్థాయికి వెళ్ళి విమర్శలు చేస్తారు కదా, వాటికి అడ్డుకట్ట వేయించుకోవాలి కదా. అసలు ఎన్నికలు జరగాల్సింది ఇటువంటి ఊహాజనితం ఎవరు నిరూపించారు, ఎక్కడ నిరూపితమయ్యాయి? వైఎస్ అవినాష్ రెడ్డి గారు చాలా క్లియర్ కట్గా model code of conduct అండి ఆమె వైలేట్ చేస్తున్నారు. దాన్ని మీరు ఆప్షన్ ఉపయోగించుకోవచ్చు. అండ్ మరి ఇప్పుడు డెఫినెట్లీ లీగల్గా కూడా దాని చుట్టూ ఎన్నికలు జరిగి అదొక ఎన్నికల అస్త్రం కాకుండా డెఫినెట్లీ మీరు అది ఆ అవకాశాలు కూడా పరిశీలించుకోవచ్చు. బట్ ఇదైతే ఎన్నికల కూడా వైలేషన్ కిందకి డెఫినెట్లీ వస్తుంది. మరి వైసీపీ వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు ఎవరెవరు వెళ్ళి ఫిర్యాదు చేసుకోవాలి కదా, మరి ఏం చేస్తుంటారు వీళ్ళందరూ?